ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితంలో వివక్షతకు గురైన తర్వాత అనేక సందర్భాల్లో భారతదేశంలో ఇంగ్లాండ్లో చదువుకునేటప్పుడు, విదేశాల్లో ప్రయాణం చేసేటప్పుడు అనేక చోట్ల వివక్షతకు గురైంది. ఆయన చాలా తీవ్రంగా ఆలోచించాడు ఏం చేయాలని చెప్పేసి. అప్పుడే అధ్యయనం మొదలుపెట్టాడు. జ్యోతిరావు పూలే పుస్తకాలను చదివాడు, నారాయణ గురు అలాంటి వాళ్ళ పుస్తకాలు చదివారు, ప్రపంచ చరిత్ర మొత్తం చదివాడు, ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నీ చదివాడు, ప్రపంచ చరిత్రను చదివాడు, అర్థశాస్త్రంలో గొప్ప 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 వాళ్ళు రాసిన పుస్తకాలన్నీ చదివాడు. ఆయన అర్థశాస్త్రం మీద అప్పుడు రాసినటువంటి వ్యాసాలకు ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆర్థిక శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఇరవై ఏళ్ళ కుర్రోడు, ముప్పై ఇరవై ఐదేళ్ల కుర్రోడు ఇంత మంచి వ్యాసాలు రాశాడు ఏంటి అని చెప్పేసి, అది ప్రపంచ గతినే మారుస్తాయి వ్యాసాలు అనే విధంగా వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. మరి నాకు తెలిసిన మేరకు బాబాసాహెబ్ అంబేద్కర్కి ఏదైతే డిగ్రీలు సంపాదించాడో భారతదేశంలో ఇంకా ఏ వ్యక్తి కూడా అన్ని డిగ్రీలు సంపాదించలే, ఏ నాయకుడు కూడా అన్ని డిగ్రీలు సంపాదించారు. డిగ్రీలు సంపాదించిన తర్వాత ఆయన చేస్తా అంటే ఏ ఉద్యోగం దొరకదు. ఆయన ఎంత పెద్ద ఉద్యోగమైనా ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళే కాదు, మన దేశంలో సంస్థానాధీశులు కూడా ఆయనను మంత్రులుగా చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ ఏ ఒక్క ఆఫర్ను కూడా ఆయన యాక్సెప్ట్ చేయలే. అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసుకుంటే బాగా డబ్బులు వస్తాయి, కానీ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసుకోలే, దాని మీద ఆయన దృష్టి కేంద్రీకరించారు. కేవలం ఆయన లక్ష్యం ఒకటే, ఈ భారతదేశంలో వివక్షత ఉన్నది, వివక్షత ఎట్లా పోవాలా, భారతదేశంలో కులతత్వం ఉన్నది, కులతత్వం ఎట్లా పోవాలా అని నిరంతరం కృషి చేయడం చేశాడు. చరిత్ర లోపలికి పోతే ఇంకా మనకు టైం చాలా సరిపోతుంది. కానీ అడుగడుగున దుర్గా దుర్మార్గమైన కుట్రలు. ఎటువంటి కుట్రలు అంటే దేశం గురించి మంచి మంచి మాటలు మాట్లాడే వాళ్ళే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు బొంబాయి నుంచి పోటీ చేస్తే పని కట్టుకొని ఓడించారు బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆ రోజుల్లో ఓటర్కు రెండు రూపాయలు చొప్పున బ్రైబ్ చేసి డబ్బులు ఇచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ ఓడించడం జరిగింది. లోకల్ ఎంక్వైరీ చేస్తే అందరికి తెలుస్తుంది, ఇంకా డీప్గా స్టడీ చేస్తే. తర్వాత కొంతమంది ఫార్వర్డ్ బ్లాక్ వాళ్ళు, ముస్లిం లీగ్ వాళ్ళు ఆలోచించి అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్తులో లేకపోతే భారతదేశ భవిష్యత్తుకు ఎంతో నష్టం జరుగుతుందని చెప్పేసి ఆలోచించి బెంగాల్ నుంచి ఆయన గెలిపించుకొని రావడం జరిగింది. అప్పుడు రాజ్యాంగ సభలో ప్రవేశించాడు. రాజ్యాంగ సభలో ఈయన యొక్క మేధస్సును చూసిన తర్వాత ఆయన చైర్మన్ గా చేయడం జరిగింది. కానీ ఇవాళ రేపు అయితే కొంతమంది చెప్తున్నారు అంబేద్కర్ రాయలేదు రాజ్యాంగం, ఇంకా చాలా మంది రాశారు, దాని వెనకాల ఒక దుష్ప్రచారం మొదలు పెట్టారు ఈ మధ్య. కానీ ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళల్లో మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్క ఆర్టికల్ రాసిన ఒక మేధావిని చూపించమనండి, ఒక్క ఆర్టికల్ రాసిన వాడిని చూపించమనండి. ఒక్క ఆర్టికల్ కాదు, ఒక్క చాప్టర్ కూడా ఎవరు రాయలేదు, ఒక్క చాప్టర్ కూడా ఎవరు రాయలేదు. ఇంకా అడుగడుగున పుల్లలు పెట్టుకుంటూ ఉన్నారు ఇద్దరు ముగ్గురు తప్పించి మిగతా వాళ్ళు ఎవరు లేరు. దాదాపు తొంభై తొమ్మిది శాతం బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్ని తయారు చేశాడు. చాలా అభిప్రాయాలు ఆయన ఏదైతే ఫండమెంటల్ రైట్స్ లో పెట్టాలనుకున్నాడో కొందరి యొక్క ఫోర్స్ వల్ల అది డైరెక్ట్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో పెట్టడం అనేది జరిగింది. అయితే అంటే చాలా మంది అనుకుంటారు అంబేద్కర్ అయితే ఉందో కొంతమంది కోసమే ప్రయత్నం చేశాడు అని, అది చాలా తప్పు. ఆర్టికల్ త్రీ ఫార్టీని రాజ్యాంగంలో తీసుకొచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే అది వరకు ఏమైపోయిందంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళ లిస్టులు రెడీగా ఉన్నాయి. అంటే ఏ కులాలు షెడ్యూల్డ్ క్యాస్ట్ కిందకి వస్తాయో అప్పుడు అంతకుముందు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ గవర్నమెంట్ లో తయారైనాయి. షెడ్యూల్డ్ ట్రైబ్ ఎవరో అది తయారైంది. బట్ బీసీలకు వచ్చేసరికి లిస్ట్ తయారు కాలేదు. అందులో ఎవరెవరు బీసీ కులాల కిందకి వస్తాయని చెప్పేసి. కానీ బీసీ వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వాలా అని అంబేద్కర్ చాలా పెద్ద ఎత్తున ఫైట్ చేశాడు. కానీ అతనికి అంత సపోర్ట్ దొరకలే. అప్పుడు ఏం చేస్తాడంటే రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ రాశాడు Babasaheb Ambedkar. Article three forty ఏంటంటే బీసీల కోసం కమిషన్ ఏర్పాటు చేసి ఎంతమంది బీసీ కులాలను లెక్క చేసి వాళ్లకు రాజ్యాంగపరమైన కొన్ని హక్కులు ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఇది నైన్టీన్ ఫిఫ్టీలో జరిగినటువంటిది. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ దాదాపు మొన్న nineteen seventy nine nineteen eighty వరకు కూడా, నైన్టీన్ నైన్టీ వరకు కూడా భారతదేశం లోపల బీసీలకు ఏ ఒక్క విషయం లోపల కూడా రిజర్వేషన్స్ రాకుండా ఆపడం అనేది జరిగింది. దాదాసాహెబ్ కేలా కాల్కేర్ కమిషన్ వేశారు. కాల్కేర్ కమిషన్ ఏమైందో మీ అందరికి తెలుసు, దాన్ని ఏ విధంగా దెబ్బ కొట్టారో మీ అందరికి తెలుసు. అయిపోయింది అక్కడ.
అయిన తర్వాత నైన్టీన్ సెవెంటీ సెవెన్ వరకు, సెవెంటీ సెవెన్ తర్వాత ఫస్ట్ టైం ఏదైతే ఉందో మనకు బీసీ కమిషన్, మండల్ కమిషన్ అనేది రావడం జరిగింది. మండల్ కమిషన్ రికమెండేషన్స్ వచ్చినాయి. దానిలో చాలా పుల్లలు పెట్టారు. దాన్ని కేంద్రం చేయకూడదు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేయాలా, ఎక్కడిదక్కడ చేయాలా, ఒక ఒక రాష్ట్రంలో బీసీ అవుతారు, ఇంకో రాష్ట్రంలో బీసీ గారు, ఎన్నో వచ్చినాయి. నాకు జ్ఞాపకం ఉన్నంత మేరకు నైన్టీన్ ఎయిటీ నైన్లో, నైన్టీన్ నైన్టీలోనే కొన్ని రాష్ట్రాల్లో బీసీలకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ రావడం జరిగింది. మీ అందరికీ దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, జనగణన అనేటటువంటిది భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఇంతవరకు జనగణన లెక్కలు బయట పెట్టలేదు, చేయలేదు. ఒకసారి చేశారు, ఇంతవరకు బయట పెట్టలేదు. బీసీల పర్సెంటేజ్ ఎంత అనేది అఫీషియల్ గా బయట పెట్టినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఎందుకు బయట పెట్టలేరు, ఎందుకు బయట పెట్టలేదు, ఏంటి కారణం, అది మనం ఆలోచిస్తలేము. దానిలో ప్రధానమైన విషయం. కాబట్టి ఫ్రెండ్స్ ఏదైతే ఉందో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక దిశ దశ నిర్దేశం చేశాడు రాజ్యాంగంలో. ఇవాళ దానికి అనుకూలంగా పోతున్నామా, దానికి వ్యతిరేకంగా పోతున్నామా అనేది ఒకటి చూడాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడంటే, ఆర్థికాభివృద్ధి ఆర్థికాభివృద్ధి ఏ వర్గాన్ని కూడా, ఏ సెక్షన్ కూడా వికారులుగా చేసేటట్లు కానీ నిరుద్యోగులుగా చేసేటట్లు కానీ ఉండద్దు అనేది చెప్పాడు. Main policy economic policy, sustained economic policy ఉండాలా. Economic growth, economic development should not result in the decentralization. ఇది పోయి ఎక్కడో అక్కడ చిల్లా చెదరయ్యేటటువంటి విధంగా ఉండకూడదు అని చెప్పేసి. మీరు చూడండి, చిన్న ఎగ్జామ్ డిమార్ట్ వస్తుంది, వంద చిన్న షాపులు దెబ్బతింటాయి. పెద్ద పెద్ద బట్టల మాల్స్ వస్తున్నాయి, వంద బట్టల షాపులు క్లోజ్ అవుతాయి. ఒక పెద్ద కార్పొరేట్ దవాఖాన వస్తుంది, చిన్న చిన్న దవాఖానలు ఇవాళ మూతపడే పరిస్థితి ఏర్పడుతుంది. పెద్ద పెద్ద గద్దలు వస్తున్నాయి, చిన్న చిన్న పావురాలని తినిపాడేస్తున్నాయి. అది మనం గమనిస్తలేం. పెద్ద చేప చిన్న చేపని మింగుతుంది అనేటటువంటి ఒక సిద్ధాంతం ప్రకారంగా యాక్చువల్ గా భారతదేశంలో అమలు జరుగుతున్నది పెద్ద చేప చిన్న చేపను మింగడము అనేది మట్టుకు మనం అర్థం చేసుకోవాలి. మన జేబులో ఉన్న చాలా డబ్బులు ఉంటాయి, చిన్న కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం ఉంటాం. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? Education free, education free, education free అని చెప్పాడు. ఎడ్యుకేషన్ ఫ్రీ అంటే ఏంటంటే పేదవాళ్ళ పిల్లలకు ఉచితంగా విద్య దొరుకుతుంది. దానివల్ల బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు పై వరకు కూడా చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయి అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం అన్నట్టు.
ఫస్ట్ ఒక ఇరవై ఏళ్ళు బాగానే నడిచింది గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ ఇది. తర్వాత క్రమంగా ఏం చేశారంటే దీనివల్ల జరుగుతున్న నష్టాన్ని గుర్తించారు. దీనివల్ల ఏ ఏ వర్గాలు పవర్ఫుల్ అవుతున్నాయో తెలుసుకున్నారు. ఈ వర్గాలు పవర్ఫుల్, వీళ్ళు ఇప్పటికే కొందరు ఐఏఎస్ ఆఫీసర్స్ అయినారు, కొందరు ఇప్పటికే కొందరు ఐపీఎస్ ఆఫీసర్ అయినారు, ఒకళ్ళు ఇద్దరు జడ్జీలలో కూడా చొచ్చుకొని వస్తున్నారు. దీన్ని ఎలా ఆపాలా అనే పెద్ద ఆలోచన వచ్చింది. ఇది మీరు గమనిస్తలేరు. అప్పుడు ఏం చేశారంటే క్రమంగా గవర్నమెంట్ స్కూల్లో టీచర్ ఉండడు, గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్ రిటైర్ అయితే టీచర్ పోస్ట్ ఇయ్యరు, ప్రైవేట్ స్కూల్ వస్తుంది, కార్పొరేట్ స్కూల్ వస్తుంది, కార్పొరేట్ కోచింగ్ సెంటర్ వస్తుంది, కార్పొరేట్ డిగ్రీ కాలేజీలు వస్తాయి, దాని తర్వాత కార్పొరేట్ యూనివర్సిటీస్ వస్తాయి. ఇవాళ కొన్ని కొన్ని స్కూల్లో ఇవాళ చూడండి, ఎల్కేజీ అడ్మిషన్ అడ్మిషన్ అప్పుడు పన్నెండు లక్షల ఫీజు తీసుకునే స్కూల్స్ కూడా ఉన్నాయి హైదరాబాద్. పన్నెండు లక్షలు, twelve lakhs L K G admission. Six ఐదో క్లాస్లో ఆరు లక్షలు ఏడు లక్షలు తీసుకునే స్కూల్స్ చాలా ఉన్నాయి. ఎవరి పిల్లలు చదవగలరు భవిష్యత్తులో ఆలోచించండి. ఎవరి పిల్లలు చదవగలరనేది ఎడ్యుకేషన్ టోటల్. ఏ రోజైతే ఒక మనువాద సిద్ధాంతం ప్రకారంగా కొంతమందికే చందాల భారతదేశంలో జ్ఞానం అనేది ఉందో, ఇవాళ మళ్ళీ భారతదేశం కొంతమందికే చందాల అనేటటువంటి దానికి స్లోగా తీసుకొని పోతున్నారు. నీకు తెలియకుండా ఆ చాప కింద నీళ్ళ మాదిరిగా వచ్చేస్తున్నది. ఆ ప్రమాదాన్ని మీరు గుర్తిస్తారు. భారతదేశంలో నేను ఎక్కువ సమయం తీసుకున్న వేరే దగ్గర పోయేది ఉన్నది, ఒక రెండు నిమిషాలు చెప్పేసి ముగించేస్తా. అన్నిటికంటే చెడు భారతదేశంలో జరిగినటువంటి విషయం ఏంటంటే వివక్షత. వివక్షత వల్ల భారతదేశం బలహీనపడ్డది. వివక్షత వల్లనే భారతదేశం బలహీనపడ్డది. శత్రు దేశాలు వచ్చారు, గెలిచి ఇవాళ అఖండ భారత్ అంటున్నాము, భారతదేశం ఐక్యత అంటున్నాము, భారతదేశం బాగుండాలంటున్నాము, భారతదేశం ముందుకు పోవాలంటున్నాము, దేశాన్ని కొంతమంది ముందు తీసుకుపోతారని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరు ముందుకు తీసుకుపోతారు దేశాన్ని అంటే విభజించేవాడు ఎప్పుడు దేశాన్ని ముందుకు తీసుకొని పోడు. విభజించేవాడు ఎప్పుడు దేశాన్ని ముందుకు తీసుకొని పోడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నీకు ముగిస్తా. మహారాష్ట్రలో పీష్వాల గవర్నమెంట్ ఉండే. శివాజీ కొడుకును పీష్వాలు చంపించేసి ఇవాళ మహారాష్ట్రలో అధికారం హస్తగతం చేసుకున్నారు. అలా జరిగిన ఒక కుల వివక్షత ఏంటిదో అది బాగా డీటెయిల్గా మీకు చదివితే మీకు అర్థమవుతుంది. ఎప్పుడైతే పీష్వాలు అధికారంలోకి వచ్చినారో శివాజీ టైంలో కానీ, షాహు మహారాజ్ పీరియడ్లో కానీ, అశోక చక్రవర్తి కాలంలో కానీ బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు భారతదేశాన్ని పరిపాలించిన ప్రతి చోట అన్ని కులాలకు ఎడ్యుకేషన్ ఇచ్చినారు. గౌతమ్ బుద్ధుడితో సహా, మౌర్యుడితో, చంద్రగుప్త మౌర్యుడితో సహా. కానీ సైన్యంలో అందరికి ఇచ్చారు అవకాశం. శివాజీ మహారాజ్ సైన్యంలో అందరూ ఉండేవాళ్ళు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, దళితులు, ఆదివాసీలు, ప్రతి ఒక్కరు ఇంకో సైన్యంలో ఉండేవాళ్ళు. కానీ ఒక బ్రాహ్మణ భావజాలంతో బలపడినటువంటి ఒక పీష్వాలు ఏం చేశారంటే సైన్యంలో దళితులు అన్నారు.
వాళ్ళ పక్కనే కూర్చుని మేము తింటామా తినమన్నారు. వాళ్ళ పక్కన కూర్చుని ఎక్సర్సైజ్ చేస్తామా చెయ్యమన్నారు. కాబట్టి ఒక్కటే మరి రెండు వేల మంది దళితుల్ని పీష్వాల సైన్యంలో తీసేశారు. తీసేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి, అరే మేము ఇన్ని రోజులు మీ సైన్యంలో పనిచేసి ఎట్లా బతకాలంటే మాకు తెలియదు పోండి అన్నాడు. అప్పుడు బ్రిటిష్ వాడు దాడి చేసినాడు పీష్వాల మీద. దళితులందరూ కూడా పోయి, ఇన్ని రోజులు మీరు మాకు కష్టపెట్టారు, ఓకే, సైన్యంలోకి తీసేసినారు, ఓకే, ఇప్పుడు శత్రువు వచ్చి దాడి చేసినాడు, ఇప్పటికైనా మమ్మల్ని సైన్యంలో తీసుకోండి, మేము ముందు పోరాడతామన్నారు. మీరు సోయన్సో కులం, మీరు మాతో పాటు రావాల్సిన అవసరం లేదన్నారు. ఏమైపోయింది? బ్రిటిష్ వాడు వచ్చాడు, యుద్ధం చేశాడు. బ్రిటిష్ వాడు చాలా తెలివైన పని చేశాడు. ఈ దళిత నాయకులందరి దగ్గరకు వచ్చేసి వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళతో మాట్లాడి, మీరు మా సైన్యంలోకి రండి, అక్కడ మీకు ఎంత జీతం ఉండే, వంద రూపాయలు ఉండే, నేను రెండు వందలు ఇస్తా. అక్కడ నీకు ఏ పొజిషన్ ఉండే అంతకంటే మంచి పొజిషన్ ఇస్తా. డైనింగ్ టేబుల్లో పక్కన కూర్చోబెట్టుకొని తింటున్నాడు, వాడు క్రిస్టియన్ అయ్యిండొచ్చు వేరే విషయం, కానీ డైనింగ్ టేబుల్లో నీ పక్కన కూర్చోబెట్టుకొని తింటున్నాడు, నాకు సమానత్వం ఉందన్నాడు, నేను ముట్టుకోవడానికి అభ్యంతరం లేదన్నాడు. వీళ్ళేమన్నారు, సరే పరి ఈ పరిస్థితులల్లా మేము గత్యంతరం లేదు, కానీ వివక్షతకు వ్యతిరేకంగా పోరాడాలి కాబట్టి మేము ఈ సైన్యంలో చేరుతున్నామని చెప్పి బ్రిటిష్ వాళ్ళ సైన్యంలో చేరారు. ఎంతమంది? కేవలం నాలుగు వందల మంది, ఆరు వందల మంది చేరారు. ఆరు వందల మంది చేరితే బ్రిటిష్ వాడు యుద్ధం చేసినప్పుడు వాడు ఎంత దోకేబాజ్, వాడు ఎంత అంటే లుచ్చా లఫంగా కోరంటే ఈ దళితుల్ని సైన్యం ముందర పెట్టాడు. పీష్వాలకు దళితులకు మధ్య యుద్ధం జరిగింది. అందులో నాలుగు వందల మంది దళితులు దళితులు చచ్చిపోయారు. కానీ యుద్ధంలో పీష్వాలు ఓడిపోయారు. పీష్ ఎవరు ఎందుకు ఓడిపోయారు పీష్వాలు అంటే వివక్షత చూపడం వల్ల, భారతదేశాన్ని విభజించడం వల్ల కులాల పేరుతో. నువ్వు యుద్ధం చేయవద్దు, నువ్వు ఆయుధాలు పట్టద్దు, నువ్వు వేదాలు చదవద్దు. ఎవరు తీసుకొచ్చాడు భేదం? ఎక్కడుంది భేదం? ఈ భేదాలు తీసుకురావడం వల్ల భారతదేశం బలహీనపడ్డది. శత్రువు వచ్చి యుద్ధాలు చేసినారు. కానీ టైం లేదు నాకు ఎక్కువ చెప్పడానికి. కానీ నీ యజ్ఞం కాపాడిందా? యాగం కాపాడిందా? నీ వాస్తు కాపాడిందా? నీ జ్యోతిష్యం కాపాడిందా? నీ మంత్రాలు కాపాడినాయా? ఏది కాపాడింది నేను? నీ మూఢనమ్మకాలు కాపాడినాయా? ఏది నిన్ను కాపాడలే. మనుషులు విభజించినావు కాబట్టి, మనుషులు క్రూరంగా హింసించినావు కాబట్టి, వివక్షత చూపినావు కాబట్టి మిగతా భారతీయులందరూ సైలెంట్ అయిపోయినారు. నిన్ను బ్రిటిష్ వాడ వేరే వాడ వచ్చి దోచుకుంటావు, గెలుస్తా ఉంటే యుద్ధాల లోపల.
ఇది భారతదేశం యొక్క చరిత్ర, రియల్ చరిత్ర ఇది. ఇవాళ భారతదేశం నిలబడాలంటే అన్ని కులాల వాళ్ళ ముఖమాట మీద ఉండాలా, ఐకమత్యం మీద ఉండాలా, అందరం విజ్ఞానం సంపాదించాలా. అరే ఎవరు తక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. గాలి అందరిది, సూర్యుడు అందరోడు, చంద్రుడు అందరి మనిషి, ప్రకృతి అందరిది. భూమి ఎవరు దున్నినా అదే పంట పండుతుంది. దళితుడు దున్నితే ఒక పంట పండుతుంది, ఇంకొక కులం పడుతుంది ఇంకో పంట పడుతుందా? ఎవరు వర్షం ధర మీద ఒకటే పడుతుంది. వర్షానికి లేదు భేదం, సూర్యుడికి లేదు భేదం, చంద్రుడికి లేదు భేదం, ఎక్కడ లేదు భేదం. మనకెందుకు భేదం? ఎవరు తీసుకొచ్చినాడు, ఎందుకు తీసుకొచ్చినాడు, ఎప్పుడు తీసుకొచ్చినాడు? ఇంకా వివరంగా మీకు చెప్పాలంటే ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే మహాభారత కాలం కంటే ముందు కుల వివక్షత లేదు. రామాయణ కాలంలో కూడా చాలా తక్కువ ఉంది కుల వివక్షత. వశిష్ఠుడు స్వయంగా ఊర్వశికి పుట్టినాడు. వశిష్ఠుడు అరుంధతిని పెళ్లి చేసుకున్నాడు. అరుంధతి ఎవరో మీకు తెలుసు. అరుంధతికి వశిష్ఠుడికి పుట్టినాడు శాక్యముని. శాక్యముని పెళ్లి చేసుకున్నాడు అదృశ్యంతి మాలకన్యను. వాళ్ళకు పుట్టాడు పరాశరుడు. పరాశరుడు పెళ్లి చేసుకున్నాడు బెస్తామెను, మత్స్యగంధిని. వాళ్ళకు పుట్టాడు వ్యాసుడు. ఎక్కడ పుట్టిందిరా? ధృతరాష్ట్రుడు ఎవడికి పుట్టాడు? ఇంకెవడు ఎవడికి పుట్టాడు? అట్లా లోపలికి పోయి చూస్తే అప్పుడు వేదం చదవడానికి, జ్ఞానం సంపాదించుకోవడానికి, తపస్సు చేయడానికి కులమడ్డం లేదు అక్కడ. అందుకే వాల్మీకి రామాయణం రాయగలిగినాడు, వ్యాసుడు కొన్ని వేదాలను పరిష్కరించగలిగినాడు. ఎప్పుడు వచ్చింది? ఒక వర్గం అధికారంలోకి వచ్చేసిన తర్వాత మా మేమే పరిపాలన చేయాలా, మాదే కంటిన్యూ కావాలని ఎప్పుడైతే వాళ్ళు ఆలోచించినారో అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే శూద్రుడు వేదం చదవద్దు అన్నారు, శూద్రుడు ఆయుధం పట్టద్దు అన్నారు, శూద్రుడికి ఆస్తి ఉండద్దు అన్నారు. ఇదంతా కూడా మనుధర్మం పేరుతోటి మహాభారత కాలంలో స్టార్ట్ అయింది. ఏకలవ్యుని అందుకే అర్జునుడితో పోటీ చేయొద్దన్నారు, కర్ణుడు అందుకే అర్జునుడితో పోటీ చేయొద్దన్నారు. అక్కడి నుంచి మొదలైనటువంటి చరిత్ర దాదాపు బ్రిటిష్ వాడు వచ్చేంత వరకు విద్య లేదు ఎవరికి, ఈ వర్గాలకు. బ్రిటిష్ వాడు వాడి స్వార్థం కోసమే ఉండొచ్చు, కానీ విద్య అందరికి ఇచ్చాడు. కాబట్టి మిత్రులారా, ఇది ఎంత గమనించాలా, బాగా అధ్యయనం చేయాలా. ఇవాళ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో ఒక చారిత్రక వాతావరణం ఉన్నది. గత పదేళ్ళుగా ఎవరు పరిపాలన చేశారో ప్రజలు చూసుకున్నారు, వాళ్ళతో లాభం లేదని తెలుసుకున్నారు. ఇప్పుడు ఎవరో గద్దెనెక్కినారు, వాళ్ళ పాలన కూడా పబ్లిక్ చూస్తున్నారు. ఒక వన్ టూ మంత్స్ లో ఈ యొక్క సిచ్యువేషన్ ఏంటో పబ్లిక్ తెలిసిపోతుంది. ఒక ఆరు నెలల లోపల రావాల్సింది, కావాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన రాజ్యము, అటువంటి ఒక ప్రభుత్వం. దానికి మేము చెప్పేది ఒకటి ఏంటంటే, ఇప్పటి నుంచే మనం ఆలోచించి సూన్ ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఏదైతే ఉందో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు చెందినటువంటి వాళ్ళ మేధావులు కొంచెం రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఏ పోస్టు చూసుకోకుండా మాకు ఏమీ వద్దనకుండా ఒక ఐదేళ్ళు కనుక కష్టపడితే వచ్చేది మన రాజ్యము. నేను బతుకున్నా సచిన జరిగేది మటుకు వాస్తవం.